ఒక దేశాన్ని మామూలుగా చూస్తే అది ఒక గుండ్రటి ఆకారంలో కానీ స్క్వేర్ గాని ఏదో సరళమైన ఆకృతిలో కానీ కనిపిస్తుంది. ప్రపంచంలో ఒక దేశం ఉంది, అది మ్యాప్ మీద ఓ నూలు తాడిలా కనిపిస్తుంది. అంత పొడవుగా అంత సన్నగా ఉండే దేశం అది చిలీ. దక్షిణ అమెరికాలో 4300 కిలోమీటర్లకు పైగా పొడవైన విస్తరించిన ఈ దేశం కానీ గరిష్టంగా 200 కిలోమీటర్ల వెడల్పు మాత్రమే ఉంటుంది. ఇది భూమి మీదనే ఒక వింత ఆకృతి. కానీ ఈ వింతకు ఉన్న కారణాలు, దానివల్ల ఎదురయ్యే సమస్యలు తెలుసుకుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఈ వీడియోలో మనం చిలీ దేశం ఎందుకు ఇలా పొడవుగా ఉందో, దీనివల్ల ప్రజలు ఎలా జీవిస్తున్నారో, ప్రకృతి, రాజకీయ, ఆర్థిక పరంగా ఎలా సమయోచితంగా మార్పులకు లోనవుతున్నారో తెలుసుకుందాం. చిలీ అనేది ఆండీస్ పర్వతాలు మరియు పసిఫిక్ మహాసముద్రం మధ్య ఒక తేలికపాటి మార్జిన్ లో ఉన్న దేశం. చరిత్రగా చూస్తే స్పెయిన్ వలస పాలకులు దక్షిణ అమెరికా మీద ఆధిపత్యం సాధించినప్పుడు ఆండీస్ పర్వతాలు సహజ సిద్ధమైన అడ్డంకిగా ఉండేవి. అంతేకాక తూర్పున అర్జెంటీనాతో ఉన్న సరిహద్దులు కూడా పర్వతాలతో కప్పబడి ఉండటంతో చిలీ తూర్పు వైపుగా విస్తరించలేకపోయింది. దాంతో పసిఫిక్ తీరంలో ఒక పతలమైన పొడవైన భూభాగంగా మాత్రమే వృద్ధి చెందింది. ఇది తాలూకు ఆకృతి దానికి ప్రత్యేకతను ఇచ్చింది. కానీ అదే ఆకృతి దానికి ఎన్నో సమస్యలు కూడా తెచ్చిపెట్టింది. చిలీ భూభాగం అనేది అత్యంత భూకంప ప్రభావిత ప్రాంతాల్లో ఒకటి. ఇది రెండు భూ ప్లేట్ల నజ్కా ప్లేట్లు మరియు దక్షిణ అమెరికా ప్లేట్ కలిసే సరిహద్దుల్లో ఉంది. దాంతో అక్కడ తరచూ తీవ్ర భూకంపాలు, సునామీలు సంభవిస్తుంటాయి. చరిత్రలోనే అత్యంత భారీ భూకంపం 1960లో చిలీలోనే సంభవించింది. దీని తీవ్రత 9.5 రిక్టర్ స్కేల్. ఇంతటి శక్తివంతమైన ప్రకృతి విపత్తులకు రోజువారీ జీవితం ఎప్పటికప్పుడు ధ్వంసమవుతోంది. అంతేకాదు, దేశం పొడవుగా ఉండటం వల్ల విభిన్న వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. ఒక మూల రగిలే ఎడారులు ఉంటే ఇంకోవైపు మంచుతో కప్పబడ్డ గిరికొండాలు. ఇది వ్యవసాయం, రవాణా, విద్యుత్ పంపిణీ మొదలైన వాటిలో గందరగోళాన్ని తెస్తోంది. దేశం పొడవుగా ఉండటం వల్ల రవాణా వ్యయాలు భారీగా పెరుగుతాయి. ఉత్తర చిలీ నుంచి దక్షిణ చిలీ వరకు వస్తువులను తరలించాలంటే వేల కిలోమీటర్ల ప్రయాణం అవసరం. దీనివల్ల వ్యాపారం సమర్థవంతంగా నడవదు. అంతేకాక వేర్వేరు వాతావరణాల వలన కొన్ని భూభాగాల్లో మాత్రమే కొన్ని పంటలు పండుతాయి. ఇక ఇతర ప్రాంతాలకు వాటిని తరలించాలంటే ఖర్చు, టైం రెండూ పెరుగుతాయి. అంతేకాక ఆ దేశంలో నివసిస్తున్న ప్రజల మధ్య సాంస్కృతిక, భాష, జీవనశైలి వ్యత్యాసాలు ఎక్కువ. దానివల్ల జాతీయ ఏకత, ప్రేరణ కొద్దిగా తక్కువగా ఉంటుంది. ప్రభుత్వం పాలసీలు రూపొందించేటప్పుడు దేశంలో ప్రతి ప్రాంతం అవసరాలను ప్రత్యేకంగా పరిగణలోకి తీసుకోవాలి. ఒక దేశమైనా ఒక సమన్వయ పాలసీ వర్తించదు. చిలీ పొడవుగా ఉండడం దాని సైనిక రక్షణను కూడా ఓ వింత సమస్యగా మార్చింది. ఒకే సమయంలో ఉత్తర చిలీలో సమస్య తలెత్తినా దక్షిణ చివర నుంచి సైన్యం వెళ్లాలంటే గంటలు కాదు, రోజులు పట్టవచ్చు. అంతేకాకుండా సరిహద్దుల సమర్థ నిర్వహణ కష్టతరం అవుతుంది. అంతటి పొడవైన దేశానికి గడ్డితో తడిపినట్టుగా అంచు నుండి అంచుకి మారిపోయే అనేక సమస్యలు తలెత్తుతాయి. చిలీ వైవిధ్యభరితమైన వాతావరణాల వలన అటకైన పంటల సాగు, లిథియం మైనింగ్, ద్రవ వాయువుల ఉత్పత్తుల్లో ఆధిపత్యం ఏర్పడింది. పసిఫిక్ తీరరేఖ అత్యధికంగా ఉండడం వలన మత్స్య సంపద, ఓడరేవు వ్యాపారానికి మంచి అవకాశాలు ఉన్నాయి. చిలీ ఒక పొడవైన, వెడల్పు తక్కువ ఉండే దేశం. కానీ దాని ఆకృతి వల్ల వచ్చిన సమస్యలతో పోరాడుతూ ప్రతి విభాగంలో కొత్త మార్గాలను అన్వేషిస్తూ ముందుకు సాగుతోంది. ఇది ఒక దేశం ఎలా తన భౌగోళిక బలహీనతల్ని బలంగా మార్చుకుంటుందో మనకి చూపిస్తుంది. మీ అభిప్రాయం ఏంటి? మీరు చిలీ స్థానంలో ఉంటే మీరు ఈ సవాళ్ళను ఎలా ఎదుర్కొంటారు? ఇలాంటి భూగోళ పరిమితుల వల్ల దేశాలపై వచ్చే ప్రభావాలు, వాటి విశేష విశ్లేషణలు, అనుకోని కోణాల విశ్లేషణలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.